యేసులాగా బ్రతికిన మరో వ్యక్తి, ఆమె పేరు యామి కార్మికేల్. ఆమె కూడా భారతదేశంలోనే సేవ చేసింది. కాకపోతే భారతీయురాలు కాదు, కానీ భారతదేశంలోనే సేవ చేసింది. మన కింద ఉన్న రాష్ట్రమైన తమిళనాడు రాష్ట్రంలో దోనావూర్ అనే పట్టణంలో ఒక మిషనరీ దేవుని సేవ చేస్తున్నట్టు ఆ రోజుల్లో. చేస్తుంటే దోనావూరు పట్టణం అంతా వింటున్న వేశ్యలతో నిండిపోయిన పట్టణం. కారణం అక్కడ దేవదాసి విధానం ఉంది. అంటే తల్లిదండ్రులే వాళ్ళకి పుట్టిన పెద్ద ఆడపిల్లను, మొట్టమొదట పిల్ల పుడితే ఆమె జ్యేష్ఠురాలైతే ఆ పిల్ల మెచ్యూర్ అవ్వగానే వారు దేవాలయానికి అప్పగిస్తారు. ఆ పిల్ల దేవదాసిగా దేవాలయాల్లో బతకవలసింది. దేవదాసీలుగా మారిన ఆడపిల్లలు పగలంతా అర్చకులకు వారు పరిచర్యలు చేస్తారు. రాత్రి రోడ్డు మీదకి వచ్చి వేశ్యలుగా పనిచేసి పైసలు సంపాదించి మందిరం దగ్గర ఉన్న అర్చకులకు తిరిగి పైసలు ఇవ్వాలి. ఆ దైవజనుడు దోనావూరు పట్టణం అంతా చూసి చాలా బాధపడి అతను ఇంగ్లాండ్ దేశం తన దేశం వెళ్ళి, నేను ఇట్లా ఇండియాలో సేవ చేస్తున్నాను, అక్కడ నేను పనిచేసే పట్టణంలో వేశ్యలు ఎక్కువ ఉంటారు, అక్కడ దేవదాసి విధానం ఇక్కడ ఉంది, ఆ కారణం చేత మగాడినైపోయాను, ఆడవాళ్ళ మధ్యలో వెళ్ళి సేవ చేయలేకపోతున్నాను, ఎవరైనా ఒక ఆడపిల్ల వచ్చి సేవలో నాతో సహకరిస్తే చాలా సేవ జరుగుతుంది, ఎవరైనా వస్తారా అని సేవకు పిలిపించాడు. వింటున్నారా మీరంతా? ఆ పిలుపు అందుకుంది ఒక పిల్ల. ఇప్పుడు ఈ పిల్ల గురించి రెండు మాటలు చెప్పాలి. ఈ పిల్లకు వింటున్నారా లేదా, పిల్లి కళ్ళు దేవుడు ఇచ్చాడు. అందుకని స్కూల్లో అందరూ పిల్లి కళ్ళు పిల్ల, పిల్లి కళ్ళు పిల్ల అని ఏడిపిస్తుంటే ఆ చిన్న వయసులో రెండు దువ్వెనలు ఇట్లా రెండు కళ్ళ మీద పెట్టుకొని పొడుచుకోవాలనుకుంటుందట. వాళ్ళమ్మ పరుగు పరుగున వచ్చింది. ఏమి పాప ఏం చేస్తున్నావంటే, మమ్మీ ఈ కళ్ళ బట్టి అందరూ నన్ను ఎగతాళి చేస్తున్నారు, దేవుడు ఎందుకో నాకు ఇట్లాంటి కళ్ళు ఇచ్చాడు, పొడి చేసుకుంటే ఎవరు నన్ను వెక్కిరించరు కదా అందట చిన్న పిల్ల. అప్పుడు తల్లి దగ్గరకు లాగేసుకుని ఆ రెండు దువ్వెనలు విసిరేసి అందట, పాప మీ నాన్నకు అట్లాంటి కళ్ళు లేవు, నాకు అట్లాంటి కళ్ళు లేవు, మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లాంటి కళ్ళున్నో లేరు, మీ డాడీ వైపు నుంచి కూడా ఇట్లా కళ్ళున్నో లేరు, నీకే ప్రత్యేకమైన కళ్ళు దేవుడు ఇచ్చాడంటే ఏదో కారణం ఉంటుందమ్మా, నువ్వేమి ఎవరో ఎగతాళి చేస్తే నువ్వు కుంగిపోవద్దు, దీనివల్ల ఏదో దేవుని పని జరుగుద్ది అని చెప్తే కొంచెం కొంచెంగా మనసును రేవండి స్థిమితపరచుకొని ఆ కళ్ళతోనే పెరిగి పెద్ద అయిపోయింది. ఇప్పుడు మిషనరీ అడుగుతున్నాడట, ఎవరైనా దోనావూరు పట్టణానికి వస్తారా, ఎవరైనా తమిళనాడు రాష్ట్రానికి వస్తారా, ఎవరైనా ఇండియాకి సేవ చేయడానికి వస్తారంటే ఈ పిల్లి కళ్ళు పిల్ల చెయ్యెత్తి అంకుల్ నేను వచ్చి సేవ చేస్తా వాళ్ళ మధ్య. మొత్తానికి కొంత తర్ఫీదు ఇప్పించాడు ఆ దేశంలోనే. ఆ దేశాన్ని విడిచిపెట్టుకుని ఈ దేశానికి వచ్చింది. ఇప్పుడు ఎవరి మధ్య పని చేయాలి అంటే ఈ జోగిని వ్యవస్థలో వింటున్నారా, వేశ్యలుగా మారిపోయిన, వింటున్నారా తల్లి, ఈ దేవదాసీల మధ్యలోకి వెళ్ళి సేవ చేయాలి. ఎట్లరా సేవ చేసేదని ప్రార్థన చేసుకుని వేశ్యలంతా దేవాలయాల్లోంచి రోడ్డెక్కగాని ఈ పిల్ల కూడా వేశ్యలాగా రోడ్డెక్కేదట. ఎక్కి వేశ్యలతో మాట్లాడేది. ఒక రాత్రంతా నువ్వు ఇద్దరు ముగ్గురు మగాళ్ళకి నీ శరీరం అప్పగించుకుంటే ఎన్ని పైసలు వస్తాయి, ఆ పైసలు నేను ఇస్తాను, నీ శరీరం అప్పగించి జబ్బు తెచ్చుకొని మీరు పాపం చెయ్యొద్దని సువార్త చెప్పి వాళ్ళకి డబ్బులు ఇచ్చి తెల్లవారు పంపించేదంట.
క్రమేపీ తన ఇంట్లో సంఖ్య పెరిగిపోతుంది. రోడ్డు మీద తిరిగే వేషలు తక్కువ అవుతున్నారు. వారందరికీ పైసలు ఇచ్చేదట, వరకనివ్వలేదు డబ్బులు. వారి ఇంటికి తీసుకొచ్చి కూర్చోబెట్టి కుట్టు పనులు, అమ్మా స్విగ్గీ మిషన్ తో ఏమైనా బట్టలు కుట్టడం, తర్వాత టైప్ రైటింగ్, ఏవేవో పనులు నేర్పించేదంట. వీళ్ళు పనులు నేర్చుకుంటూ చేసిన దాంట్లో వస్తువులను మళ్ళీ మార్కెట్లో అమ్మి డబ్బులు సంపాదించి వీళ్ళకి ఇచ్చేది. మొత్తానికి చాలా మంది దేవదాసీలు ఈ జోగిని విధానంలోంచి బయటకు వచ్చి వీళ్ళు మారు మనసు పొంది రక్షణ పొందారు. ఈ పిల్ల కనిపించిందట, ఎంతకాలం నేను ఇట్లా వీళ్ళు చేస్తాను, వీళ్ళ అమ్మ నాన్న ఇళ్ళకి పంపిస్తే వీళ్ళకి ఏదైనా బ్రతుకు వాళ్ళు ఇస్తే బాగుండును, వాళ్ళ అమ్మ నాన్న ఇంటికి పంపిద్దాము అనుకుందట. వింటున్నారు? దాని దగ్గర సాకారకు ఉన్న ఒక బ్రదర్ ఉందట, అన్నా మనం ఈ వీళ్ళని ఎట్లయినా వాళ్ళ పేరెంట్స్ ఇంటే చేర్చాలంటే, మేడం మీకు ఏమైనా పిచ్చా, పోజార్లు వదిలేస్తారా, వాళ్ళ అమ్మ నాన్న చేర్చుకుంటారా, వాళ్ళ ఆదాయం పోతుంది, వాళ్ళు వదలరు, వాళ్ళ అమ్మా నాన్నలకి తెలిసి వీళ్ళు వేషలైపోయారు, వీళ్ళు చేర్చుకోరు అంటే వింటున్నారు, లేదు లేదు ఒక చిన్న ప్రయత్నం చేద్దామని అర్చకుల దగ్గరికి వెళ్ళి అడిగిందంట. అయ్యా వీళ్ళని నేను కలుస్తుంటాను, నా ఇంటికి పిలుస్తుంటాను, దేవుని మాటలు చెప్పాను, వాళ్ళ దేవుని నమ్ముకున్నారు, ఇన్ని రోజులు మీకు పైసలు ఇచ్చారు కానీ వ్యభిచారంతో డబ్బులు సంపాదించలేదు, వారి ఇళ్ళకి చేర్చున్నాం, ఏమంటారు అంటే మీరు చెప్తే కాదంటా వింటమ్మా, అలాగే చేర్చు అన్నారంట. ఈవిడకి అది అర్థం కాలేదు. నేను అడిగితే వీళ్ళెట్లా సమ్మతించారు అర్థం కాక మొత్తానికి పెర్మిషన్ అయితే వచ్చిందిగా, పేరెంట్స్ కూడా అడిగితే వాళ్ళు కూడా స్వీకరిస్తామన్నారట. ఇప్పుడు అబ్బాయితో చెప్పింది, నువ్వేమో నన్ను బాగా డిస్కరేజ్ చేసావు, భోజనాలు వదిలేరు, అమ్మా నాన్న చేర్చుకున్నారు అంటే వీడికి అర్థం కాక అర్చకుల దగ్గరికి వెళ్ళాడట. మీరు ఎట్లా వదిలేస్తా ఉన్నారంటే, ఒరే ఎవరు వచ్చి అడిగారో తెలుసా మేము పంపడానికి, దేవదూత వచ్చిందిరా, దేవదూత అన్నాడట. కళ్ళు చూసావా, ఏ కళ్ళు అవి దేవదూత కళ్ళు, ఆ పిల్ల దేవదూత. అందుకని ఆ రోజుల్లో వారికి ఉన్న విశ్వాసం అలాంటి పిల్లి కళ్ళతో ఉన్న పిల్లను దేవదూతగించే ఒక ఏమండి సంస్కృతి ఉన్న కారణం చేత దేవదూతలను వదిలేశారు, వాళ్ళు వదిలేస్తామని చెప్పారంట. మొత్తానికి ఈ వేషలంతా తీసుకొచ్చి వాళ్ళ కుటుంబాలుగా చేర్చి బ్రతుకునిస్తే చాలా మంది జీవితాలు మారిపోయినాయి. ఇక్కడ వేషలు కాదు. ఇప్పుడు ఆ అమ్మాయి మిషనరీలంతా ఇండియాలో వదిలిపెట్టి వెళ్ళిపోవాలి అని భారతదేశం శాసించినప్పుడు ఆ వెళ్ళిపోతున్నప్పుడు దోనావూరు పట్టణం అందట దేవుని ప్రేమ, దేవుని పరిశుద్ధత, దేవుని నీతి, దేవుని మంచితనం మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతుందని ఏడ్చిందంట పట్టణం అంతా. అంటే ఈ అమ్మాయి దోనవూరు పట్టణం ఎట్లా బ్రతికిందనంటే నాలోంచి నా ప్రభువుని చూపించాలి అన్న మనసుతో బ్రతికింది. దేవుని పరిశుద్ధత, నీతి ఆమె జీవితంలోంచి చూపించడానికి ప్రయత్నపడింది. అనేకులు బ్రతుకునివ్వడమే కాకుండా దేవుని స్వభావ లక్షణాలు లోకానికి చూపించింది. అందుకని దేవుని పరిశుద్ధత మమ్మల్ని వదిలి వెళ్ళిపోతుందని యామి కార్మేకేలు గురించి చెప్పారు. మీకు విషయం చెప్పను, ఆమె దేవుని ప్రేమ మీద ఒక పెద్ద ఆర్టికల్ రాసింది. నేను తర్జుమా చేశా. ఒక్కొక్క లైన్ తర్జుమా చేయడానికి చేస్తున్నప్పుడు బుటబుటా కన్నీళ్లు రాలిపోయాయి. ఎక్కడి నుంచి ఆలోచించిందిరా ఈ మహాతల్లి దేవుని ప్రేమని గురించి ఇంత అనిపించింది నాకు. దేవుని ప్రేమను ఎరిగి, దేవుని ప్రేమను అనుభవించి, దేవుని పరిశుద్ధతను ఎరిగి పరిశుద్ధంగా జీవించి అనేకులకు దేవుని చూపించింది. ఈ రోజున క్రైస్తవ విశ్వాసులకు, నేటి స్థానిక సంఘాలకు వ్యక్తిగత పరిశుద్ధత ఎందుకు లోపించింది అని అంటే, మేము దేవుణ్ణి లోకానికి చూపించాలి అన్న తపన లేదు మనకు.
ఎందుకు యేసు నమ్మామంటే యేసయ్యతో పనులు చేయించుకోవడానికి. ఎందుకు యేసు ప్రభు నమ్మామంటే యేసయ్య దగ్గర దీవెనలు పొందడానికి. ఎందుకు యేసు ప్రభు నమ్మాము అని అంటే వినండి, ఈ భూ సంబంధమైన వేవో గడించుకోవడానికి. ఇంతకు మించి అవ్వడం లేదు నేటి తరం క్రైస్తవుల యొక్క మనస్తత్వం. అక్క చెల్లి తమ్ముడు అన్న వినండి, నన్ను చూసినటువంటి వారు నాలో నా ప్రభును చూడాలి అన్న ఆరాటం నీ కుటుంబంలోనే నీకుందంటావా? నన్ను చూసినటువంటి వారు మా వీధి వాళ్ళు నాలో నా యేసును చూడాలి అన్న తపనే నీకుందంటావా? నన్ను చూసినటువంటి వారు మా స్థానిక సంఘములో నా ప్రభువునే చూడాలి అన్న తపన ఉందంటారా? ఈ తపన ఆరాటం ఉంటే వ్యక్తిగత పరిశుద్ధత కొరకు సర్కసులు చేయనక్కర్లేదు. ఇంకా విడ్డూరమైన మాట చెప్పనా, వ్యక్తిగత పరిశుద్ధత అనేది క్రైస్తవ జీవన శైలి. Holiness is our life style అంతే. జీవన శైలి అంటే రొటీన్ గా ఉండవలసిందే గాని తంటాలు పడి తెచ్చుకునేది కాదు. రోజుకి ఎన్నిసార్లు తింటారు? 3 సార్లు. ఏమండి, దానికి ఏమైనా తీర్మానాలు జరగాలా? దానికి ఏమైనా రిజర్వేషన్ పాస్ చేయాలా? దానికి ఏమైనా తంటాలు పడాలా? ఎంత అవగానే ఏమండి బాగా 12 ఇడ్లీలు వేస్తాం. మధ్యాహ్నం 1 గంట అవగానే అర్ధ కేజీ తెల్ల పర్వతం ప్లేట్లు లేపేస్తాం. సాయంత్రం అవగానే చెంబుడు కాఫీ తాగుతాం, పావు కేజీ పకోడీ వేస్తాం. మళ్ళీ సాయంత్రం అయితే రుచికరమైన కూర దొరికితే మరొక పావు కేజీ తెల్ల పర్వతం లేపేస్తాం. నేను దినమునకు 3 మార్లు తింటాను. తీర్మానాలు ఉండవు, అది లైఫ్ స్టైల్ అంతే. 3 పూటలు తినడమే. నేను ముక్కుతో గాలి పీల్చుకుంటాను, ముక్కుతో గాలి వదులుతాను. దీనికి రిజల్యూషన్స్ ఉన్నాయా? దీనికి ఏమైనా తీర్మానం ఉంది? లైఫ్ స్టైల్ అండి, ఇది జీవన శైలి అండి. పరిశుద్ధత అనేది మన తంటాలు పడి సర్కస్ చేసి ఎవరి తలకాయ కింద పెట్టి కాలు మీదకి పెట్టి తపస్సులు చేస్తే వచ్చేది కాదు. క్రైస్తవుడు ఏమనుకోవాలో తెలుసా? వ్యక్తిగత పరిశుద్ధత అనేది నా లైఫ్ స్టైల్ అంతే. అక్కడికి రాలేదు కాబట్టే కోటాల్లో ఈ వచ్చిన మీద మన ప్రసంగాలు చేయాల్సి వస్తుంది.